తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత మరణించిన తరువాత ఆమె పార్థివ శరీరాన్ని ఎంతోమంది తిలకించారు. అయితే ఆమె ఎడమ బుగ్గపై 4 రంధ్రాలు ఆసక్తిని రేపాయి. చెంపపైన ఆ రంధ్రాలేంటి అని సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చ జరుగుతుంది. సహజంగా ఎవరైనా మరణిస్తే వారి మృతదేహం కొన్ని రోజుల పాటు పాడవకుండా, కుళ్ళిపోకుండా ఉండేలా వైద్యులు ఎమాల్మింగ్ చేస్తుంటారు. దేహాన్ని కొన్ని రకాల రసాయనాలు, మందులతో శుద్ధి చేయడంతో పాటు బాడీలోకి దేహం కుళ్ళిపోకుండా సూది కూడా వేస్తుంటారు. మృతదేహంలోని రక్తాన్ని బయటకు తీసి ఈ రసాయన మందును లోపలికి పంపే ప్రక్రియ ఇది. అయితే సహజంగా ఈ సూదిని మెడ వెనుక లేదా గజ్జల్లో వేస్తుంటారు. జయలలితకు గుండెపోటు వచ్చినప్పటి నుంచి చనిపోయే వరకు ఆమెకు వైద్యులు ఏక్మో చికిత్స చేశారు. ఆ ప్రక్రియలో ఎమాల్మింగ్ కూడా చేయొచ్చు. అయితే ఆమె బుగ్గపై 4 రంధ్రాలు కనిపించడంతో అది ఎమాల్మింగ్ ప్రక్రియలో ఏర్పడిన రంధ్రాలు మరేదైనా అని అనుమానాలు తలెత్తుతున్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.